మన వరంగల్ హనుమకొండ కాజీపేటలో ఈరోజు విశ్వ వరల్డ్ హోమ్ హోమ్ వరల్డ్ రెండవ షోరూమ్ని ప్రారంభించుకోవడం నిజంగా కూడా ఇది అభినందనీయంగా భావిద్దాం అందరం అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క యజమానులకు, వారి కుటుంబాలకు ఒక విజయోత్సవాలు జరగాలని చెప్పేసి, అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సంస్థకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి మన నగరము అతి సుందరమైన నగరంగా భావించవచ్చు. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అతి సుందరమైన నగరం ఏదైనా ఉన్నదంటే మన వరంగల్ హనుమకొండ కాజీపేట అని చెప్పక తప్పదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత దాదాపు కాజీపేట నుంచి వరంగల్ వరకు ఉన్న పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు కూడా మొత్తం ఎల్ల పొడవునా కూడా బ్రహ్మాండమైనటువంటి ఈ జంక్షన్స్ అనుకోండి, సుందరీకరణ ద్వారా జంక్షన్స్, రోడ్లు కానీ, గ్రీనరీ కానీ, ఇట్లా ప్రతి విషయంలో కూడా బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్ ఉంది. అందులో ఇప్పుడు ప్రతి కుటుంబానికి కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎవరి ఇల్లు ఎట్లయితే నిత్యావసర వస్తువులు అనేటువంటి ఆలోచనతో మనం ఈ రోజు ప్రతిరోజు మనకు కావాల్సినటువంటి నిత్యావసరం, దాంతో పాటు ఇవాళ ఫర్నిషింగ్ అనేది చాలా ముఖ్యం. ఆ ఫర్నిషింగ్ అనేది ప్రతి ఇంట్లో ఒకవేళ ఇల్లు కొనుక్కున్నట్టయితే ఈ కబోర్డ్స్ కానివ్వండి, ఫర్నిచర్ కానీ కంపల్సరీ. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో కబోర్డ్స్ ఫర్నిచర్ లేకుండా ఇవాళ ఎవరు కూడా గృహప్రవేశం కూడా చేస్తలేరు, మీ అందరికీ తెలుసు. మరి అలాంటి పరిస్థితులలో ఇవాళ మొన్ననే ఈ సంవత్సరంలోనే ఒక సంస్థని మన అంబేద్కర్ స్టాచ్యూ ముంగట పోలీస్ గ్రౌండ్స్ వెనకాల వారు లాస్ట్ ఈ సంవత్సరంలో ఒకటి ఇనాగ్రేషన్ చేసి బ్రహ్మాండమైనటువంటి ఇనాగ్రేషన్ లో అతి తొందరలోనే, అంటే ఒక సంవత్సరం కాక మొదలే బ్రహ్మాండమైనటువంటి బిజినెస్ ని వాళ్ళు డెవలప్ చేసుకొని ఇవాళ రెండవ షోరూమ్ ని ప్రారంభించడం మరొకసారి మీ యొక్క ఈ యొక్క సంస్థకు, యజమానులకు శుభాకాంక్షలు, అభినందనలు. మరి రాబోయే రోజులలో ఈ ఉన్నటువంటి వ్యాపారాన్ని విస్తరించడానికి వీరి యొక్క ప్రయత్నము అమోఘంగా భావిద్దాం. ప్రతి కస్టమర్స్ ద్వారా జరగబోయేటువంటి ఈ ఈ యొక్క సంస్థలో ఇవాళ అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇందులో అన్ని తీర్ల ఫర్నిచర్ ఉంది. సోఫాలు ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి, అల్మారీస్ ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి, ఆఫీస్ ఫర్నిచర్స్, దాని తర్వాత హోమ్ ఫర్నిచర్స్, అన్ని విషయాలలో కూడా బ్రహ్మాండమైనటువంటి ఈ సంస్థ అతి త్వరలో ఇంకా కూడా విస్తరించాలని, ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఒక సమయస్ఫూర్తిగా ముంగడిపోవాలని ఈ యొక్క పార్ట్నర్స్ ఇద్దరు కూడా అన్నదమ్ములు చాలా నిజంగా కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అది కూడా అభినంది అభినంద అభినందనీయులుగా భావించు రాబోయే కాలంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చెందాలని మరి మిత్రులు సోదరులు మా మాధం శెట్టి హరిబాబు గారు ఇక్కడ మంచి బిల్డర్, మీ అందరికీ తెలుసు, ఇక్కడ ప్రముఖ వ్యాపారవేత్త వీరు. మరియు మా మా సోదరుడు పోల సతీష్ అన్న గారు, అలాగే హరీష్ గారు, రవీందర్ గారు, వీళ్ళందరూ కూడా వీరి కుటుంబాలన్నీ కూడా భగవంతుని దయ వలన సక్సెస్ కావాలని, జిల్లాలలో కూడా విస్తరించాలని మరొకసారి తెలియజేస్తున్నా. నమస్కారం తెలియజేస్తున్నాను.
అనేటువంటి సంస్థను రెండో బ్రాంచ్గా ఓపెన్ చేయడానికి, ఫస్ట్ బ్రాంచ్ అప్పుడు కూడా మా చేతుల మీదుగా ఓపెన్ చేశారు వాళ్ళు, అది దిగ్విజయంగా నడుస్తుంది. రెండోది కూడా ఈరోజు ఓపెన్ చేయడం వారికి మా శుభాకాంక్షలు చెప్తున్నాను. ప్రతి వాళ్ళు కూడా కంపేర్ టు హైదరాబాద్ మనం కనుక ఈ రేట్లు కనుక చేసుకుంటే అక్కడికంటే సగం ధరలలో ఇక్కడ లభిస్తాయి. ఏదో పెద్ద నగరం అని వెళ్ళి ఖర్చులు పెట్టుకొని పోకుండా మరి ఇక్కడ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కంపేర్ చేసుకొని వచ్చేసేసి మన వరంగల్లోనే కొంటే వారికి సరసమైన ధరలలో వినియోగదారులకు దొరుకుతాయి ఈ వస్తువులు. నేను చెప్పడం కాదు, నాకు ఎందుకంటే నేను బిల్డర్గా నాకు ప్రాక్టికల్గా అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను. నేను కూడా చాలా రకాలుగా ఫర్నిచర్ ఇక్కడే తీసుకున్నాను. కాబట్టి ఇదంతా వినియోగదారులు వినియోగించుకునేసేసి మన వాళ్ళను ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నా. వీళ్ళు ఇంకా ముందు ముందు ప్రతి జిల్లాలో కూడా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని చెప్పేసి మనసారా వాళ్ళని అభినందిస్తూ నేను కోరుకుంటున్నాను.